Hi guys, welcome to my channel Nisha Talks. ఈరోజు ఈ వీడియోలో నేను ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి ములక్కాడ సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను.
ఈ సాంబార్
చాలా తొందరగా అయిపోతుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. టేస్ట్ విషయానికి వస్తే తగ్గేదేలా, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్స్కైనా, కొత్తగా పెళ్ళై వంట రాని వాళ్ళకైనా చాలా యూస్ఫుల్ అవుతుంది.
ఈ వీడియో
ఒకసారి ఒక లుక్ వేయండి, ఎలా ప్రిపేర్ చేస్తున్నా ఏంటి అని మీరు కూడా చిటికెలో నేర్చుకునేస్తారు. ఒక కప్పు కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇంకా కడిగిన కందిపప్పుని కుక్కర్లో వేసుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పదహైదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి వాటర్లో. ఉడికిన కందిపప్పుని బాగా మెదుపుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అదే కుక్కర్ స్టవ్ పైన పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి పోపు దినుసులు, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇంకా అందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాస్ వేసుకొని బాగా మగ్గించాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ములక్కాడ వేసుకొని బాగా ఫ్రై చేయాలి.
ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, ధనియాల పొడి, కారం పొడి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇంకా అందులోనే సాంబార్ పొడి, ఇంకా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును వేసుకొని బాగా మిక్స్ చేయాలి.
ఇంకా
అందులోనే చింతపండు రసాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కొద్దిగా సాంబార్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత అయితే పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు అలాగే ఉంచేయాలి.
వచ్చిన
తర్వాత గ్యాస్ మొత్తం తీసేసిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే గుమగుమలాడే సాంబార్ రెడీ. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇది కొద్దిగా పల్చగానే ఉండాలి, ఎందుకంటే చల్లారే కొద్దీ చాలా చిక్కబడుతుందన్నమాట.
మీరు
ఇంకొంచెం గట్టిగా కావాలనుకుంటే వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మా ఇంట్లో మా అత్తయ్య మావయ్య ఉన్నారు, వాళ్ళు కొద్దిగా పల్చగానే తింటారనమాట. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.